హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మన ఛానల్లో స్పెషల్ చికెన్లో పచ్చడి అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసే పద్ధతిలో చూపిద్దామని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోలోకి వెళ్ళిపోయి ఈ చికెన్ పచ్చడి నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఒక అర కేజీ బోన్లెస్ చికెన్ తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్ శుభ్రం చేసి ఎక్కడ కూడా వాటర్ లేకుండా తీసుకోవాలి. ఇప్పుడు దీనిలో కొద్దిగా పసుపును యాడ్ చేసుకోండి. ఒక చిన్న స్పూన్తో పసుపును యాడ్ చేయండి. అదేవిధంగా ఒక స్పూను ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనే కొద్దిగా నూనె, ఒక టేబుల్ స్పూన్ నూనెని యాడ్ చేసుకొని ఒకసారి ఇవన్నీ కూడా ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని మనం స్టవ్ పై పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకోండి. ఇప్పుడు దీనిపై ఒక మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో వదిలేస్తే దీంట్లో నుంచి వాటర్ మొత్తం కూడా బయటికి వస్తుందండి. అంతవరకు దీనిపై మూత ఉంచుకోవాలి. పది నిమిషాల తర్వాత దీనిపై ఉన్న మూతను తీసి చూస్తే మొత్తం చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఈ విధంగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయేంత వరకు స్టవ్ పైన దీన్ని వదిలేయాలి. నీరంతా ఇంకిపోయేలోపు దీనిలో మసాలా రెడీ చేసుకుందాం. స్టవ్ పై చిన్న మూకుడు పెట్టుకొని ఒక నాలుగు లవంగాలు, నాలుగు యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు దీనిలోనే ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక స్పూను ఆవాలు, అదేవిధంగా ఒక స్పూను జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇదే స్టేజ్లోని రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. నా దగ్గర వేయించిన ధనియాల పొడి ఉంది కాబట్టి నేను వేయడం లేదు. ధనియాల పొడి లేని వాళ్ళు దీనిలోనే ధనియాలు కూడా వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని తీసి పక్కన పెట్టుకోండి. కాసేపటికి మొత్తం చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఈ స్టేజ్లో కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చికెన్ తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చికెన్ వేయించుకోవడం కోసం కళాయిలోని నూనె వేసుకోవాలండి. నూనె అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది చికెన్ ఊరగాయకి. నూనె బాగా వేగింది అన్న తర్వాతే మంటను సిమ్లో పెట్టి మనం దీనిలో చికెన్ని వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలో చికెన్ వేసి వేయించుకోండి. వీడియోలో చూపించిన విధంగా చికెన్ రంగు మారేంత వరకు వేగాలండి. చికెన్ ఎంత బాగా వేగితే అంత నిల్వ ఉంటుందని విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మనకి వీడియోలో చూపించిన విధంగా ఈ రంగులోకి వస్తే చికెన్ వేగిపోయినట్లే. ఇప్పుడు నూనె నుంచి ఈ చికెన్ని సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదేవిధంగా మొత్తం చికెన్ని ఈ నూనెలోని ఈ రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. చికెన్ మనం ఏ నూనెలో అయితే వేయించుకున్నామో అదే నూనెలో ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం అప్పటికప్పుడు రుబ్బిందే వేసుకోండి. ఫ్రెష్దే వాడుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది, ఎందుకంటే ఇది నిల్వ ఉంచుతాం కాబట్టి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగింది అన్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ కూడా ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసి దీన్ని కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు వేయించుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఈ చికెన్ ముక్కలకి పట్టే విధంగా వేయించుకోవాలండి. ఇప్పుడు దీనిలోనే రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. అదేవిధంగా కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఒక ఐదు స్పూన్ల పచ్చి కారాన్ని యాడ్ చేశానండి. కారం ఉప్పు అనేది ఎవరి రుచికి తగ్గట్టుగా వారు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త వేగింది అన్న తర్వాత దీనిలోనే ఒక రెండు స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. నేను వేయించిన ధనియాల పొడి యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోనే మనం ఇందాక వేయించి పెట్టుకున్న మసాలా పొడిని కూడా ఒక రెండు స్పూన్లు యాడ్ చేసుకోండి. మనం వేసిన మసాలా పొడులన్నీ కూడా ఒకసారి ఈ చికెన్కి పట్టే విధంగా కలుపుకొని స్టవ్ పై సిమ్లోనే వేయించుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారబెట్టుకోండి. ఇది చల్లారింది అన్న తర్వాతే దీనిలోని ఇప్పుడు మనం నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలండి. రెండు చిన్న నిమ్మకాయల నుంచి తీసిన నిమ్మరసాన్ని అయితే నేను పిండుకున్నానండి. చికెన్ పచ్చడి పూర్తిగా చల్లారిన తర్వాతే నిమ్మరసాన్ని యాడ్ చేయండి, లేదంటే చేదొచ్చేస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని బాగా కలిపి ఒక జాడీలో తీసుకొని మనం ఒక రెండు రోజులు దీన్ని వదిలేసామంటే బాగా ముక్క అనేది ఊరి మసాలా అంతా పడుతుంది. అప్పుడు వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పే పద్ధతిలో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ తెలియజేయండి. నేను చేసే ఈ చికెన్ నిల్వ పచ్చడి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.